దీపారాధన వల్ల కలిగే 12 అద్భుత శుభ ఫలితాలు. మిత్రులారా, దీపం కేవలం వెలుగునివ్వడమే కాదు, అది మనలోని అజ్ఞానాన్ని తొలగిస్తుంది. తమసోమా జ్యోతిర్గమయ అంటే చీకటి నుండి వెలుగులోకి నడిపించు అని అర్థం. మీరు దీపం వెలిగించేటప్పుడు శ్రద్ధతో, శుచితో వెలిగించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పును గమనిస్తారు. ఇప్పుడు మనం అసలు విషయంలోకి వద్దాం. రోజు నిష్టగా దీపం పెడితే మీ ఇంట్లో, మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? శాస్త్రాలు చెబుతున్న ఆ 12 శుభ ఫలితాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడం, రిమూవల్ ఆఫ్ నెగిటివిటీ. చాలామంది ఇళ్లలో కారణం లేకుండానే గొడవలు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. దీనికి కారణం ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి. దీపం వెలిగించినప్పుడు ఆ జ్యోతి నుండి వెలువడే కిరణాలు ఇంటి మూలమూలలా వ్యాపించి అక్కడ ఉన్న దుష్టశక్తులను, నెగిటివ్ వైబ్రేషన్ను బయటికి పంపివేస్తాయి. మీ ఇల్లు ఒక దేవాలయంలా మారుతుంది. రెండవది లక్ష్మీ కటాక్షం, ఆర్థిక అభివృద్ధి. దీపం లక్ష్మీ స్వరూపం. ఎక్కడైతే సంధ్యా సమయంలో దీపం వెలుగుతుందో అక్కడ అలక్ష్మి నిలబడలేదు. దీపలక్ష్మిని పూజించే వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు. అప్పుల బాధలతో సతమతమవుతున్న వారు ఆవు నెయ్యితో ఉత్తరం వైపు దీపం పెట్టి చూడండి. మీ ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి మార్గాలు సుగమం అవుతాయి. మూడవది మానసిక ప్రశాంతత మరియు ఒత్తిడి తగ్గింపు. ఈ రోజుల్లో అందరికీ టెన్షన్లే. కానీ దీపపు వెలుగు వైపు ఒక 5 నిమిషాలు ఏకాగ్రతతో చూస్తే మీ మెదడులోని నరాలు శాంతిస్తాయి. డిప్రెషన్, యాంగ్జైటీ వంటి సమస్యలు ఉన్నవారు ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇది ఒక గొప్ప మెడిటేషన్ లాంటిది. నాలుగవది కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత. రెండు వత్తులు కలిసి దీపం వెలిగించడం అంటే భార్యాభర్తల ఐక్యతకు సంకేతం. ఇలా వెలిగించడం వల్ల ఇంట్లో దంపతుల మధ్య గొడవలు తగ్గి అనురాగం పెరుగుతుంది.
పిల్లలు మాట వినడం లేదని బాధపడేవారు వారి చేత దీపం వెలిగించడం అలవాటు చేస్తే వారికి క్రమశిక్షణ, సమృద్ధి కలుగుతాయి. ఐదవది అనారోగ్య సమస్యల నుండి విముక్తి. ఆవు నెయ్యి దీపం వెలిగించడం వల్ల గాలి శుద్ధి అవుతుంది. శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఉన్నవారికి ఇది చాలా మేలు చేస్తుంది. అంతేకాదు, దీపపు కాంతి కంటి చూపును మెరుగుపరుస్తుందని ఆయుర్వేదం చెప్తుంది. ఆరోగ్యం కోసం సూర్య అస్తమయ సమయంలో దీపం పెట్టడం ఎంతో శ్రేయస్కరం. ఆరవది గ్రహదోషాల నివారణ. మీ జాతకంలో శనిదోషం కానీ రాహుకేతువుల ప్రభావం కానీ ఉంటే నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల ఆ దోషాల తీవ్రత తగ్గుతుంది. ప్రతిరోజు దీపం పెట్టేవారిని గ్రహపీడలు అంతగా ఇబ్బంది పెట్టవు. ఏడవది వాస్తుదోష నివారణ. ఇల్లు వాస్తు ప్రకారం లేదని బాధపడేవారు ఆగ్నేయ మూలలో లేదా పూజా గదిలో నిరంతరం దీపం వెలిగిస్తే వాస్తుదోషాల వల్ల కలిగే దుష్భావాలు తొలగిపోతాయి. ఎనిమిదవది పితృదేవతల ఆశీస్సులు. మనం వెలిగించే దీపం కేవలం దేవుడికే కాదు, మన పితృదేవతలకు కూడా తృప్తినిస్తుంది. సంధ్యా సమయంలో దీపం వెలిగించే ఇంటికి పితృదేవతల రక్షణ కవచంలా ఉంటుంది. తొమ్మిదవది ఏకాగ్రత మరియు జ్ఞానప్రాప్తి. విద్యార్థులు దీపం వెలిగించి సరస్వతి స్తోత్రం చదువుకుంటే వారిలో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతాయి. ఆ జ్ఞానం అనే చీకటిని పోగొట్టి జ్ఞానోదయం కలిగించే శక్తి దీపానికి ఉంది. పదవది ఆత్మవిశ్వాసం పెరగడం. దీపం ఎప్పుడూ పైకి చూస్తుంది. ఇది ఉన్నత స్థితికి సంకేతం. రోజూ దీపం పెట్టే వ్యక్తిలో తెలియని ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఏ పని చేసినా విజయం సాధించగలమనే ధీమా కలుగుతుంది. 11వది పీడకలలు, భయాలు తొలగడం. రాత్రిపూట భయం వేసేవారు లేదా పీడకలలు వచ్చేవారు సంధ్యా సమయంలో ఇంట్లో దీపం పెట్టి హనుమాన్ చాలీసా పఠిస్తే ఎటువంటి దుష్ట స్వప్నాలు రావు. ఇల్లు సురక్షితంగా ఉంటుంది. 12వది మోక్ష మార్గం. అంతిమంగా దీపారాధన అనేది మనల్ని భగవంతుడికి దగ్గరగా చేస్తుంది. నిష్కామంగా దీపం వెలిగించే వారికి ఆధ్యాత్మిక ప్రగతి కలిగి అంతిమంగా మోక్షం ప్రాప్తిస్తుంది. దీపం వెలిగించడం అంటే మీ జీవితంలోకి భగవంతుడిని ఆహ్వానించడం.
ఆ భగవంతుని వెలుగు మీ అందరి ఇళ్లలో నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తే 10 మందికి షేర్ చేయండి. మీరు చేసే ఒక్క షేర్ ఒకరి జీవితంలో వెలుగు నింపవచ్చు. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నమస్కారం.